ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
କଣ ଅସୁବିଧା ହେଲା? ଗାଛ ପଡ଼ିଗଲା ତ ମୁଁ ଲାଇଟ୍ ଧରଲା। ଏ ଭାଇ, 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 ନାଇଁ ନାଇଁ ଗଲା।
చూసారుగా వీడియో. యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ కోసం ఓ యువకుడు చేసినటువంటి తతంగం అది. తను చూపించినటువంటి అతి ఉత్సాహం అతి ప్రాణాలను అతని ప్రాణాలను తీసేసింది. ఫ్రెండ్స్ కళ్ళ ముందే ఓ యువకుడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయినటువంటి హృదయ విదారక ఘటన ఒడిశాలో కోరాపుట్ జిల్లాలోని డుడుమా జలపాతం వద్ద జరిగింది. ఇది సాగర్ తుడు అనే ఇరవై ఏడేళ్ల యూట్యూబర్ తన ఫ్రెండ్స్తో కలిసి డుడుమా జలపాతాన్ని చూడ్డానికి వెళ్ళాడు. అక్కడి ప్రకృతి అందాలను, ఉధృతంగా ప్రవహిస్తున్న జలపాతాన్ని తన కెమెరాలో బంధించాలని ఫిక్స్ అయ్యి చేతిలో ఫోన్ పట్టుకొని నెమ్మదిగా ఆ నీళ్లలోకి దిగాడు. జలపాతం అందాలను వీడియో తీస్తున్న టైంలో ఊహించని విధంగా ప్రమాదం జరిగింది. ఆ ప్రవాహం మొదట మెల్లిగా వచ్చినటువంటి ఆ ప్రవాహం క్షణాల వ్యవధిలోనే భారీగా పెరిగింది. కొన్ని క్షణాల వ్యవధిలోనే ఎగువ నుంచి నీటి ప్రవాహం ఒక్కసారిగా పెరిగింది. దీంతో సాగర్ అడుగు తీసి అడుగు వేయలేని స్థితిలో నీటి మధ్యలోనే చిక్కుకుపోయాడు. ప్రమాదాన్ని గమనించిన స్నేహితులు అతన్ని కాపాడేందుకు తీవ్రంగా యత్నించారు. కానీ వరద తీవ్రత మరింత పెరగడంతో వారి ప్రయత్నాలు ఫలించలేదు. చూస్తుండగానే ఆ యువకుడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. తమ కళ్ళ ముందే స్నేహితుడు గల్లంతు కావడంతో వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇలా గతంలో అనేక ఘటనలు జరిగినప్పటికీ మరలా మరలా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. చిన్న పొరపాటు, చిన్న ఆవేశం, చిన్న క్షణిక ఆవేశం, వారు తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు జలపాతాల వద్ద జాగ్రత్తగా ఉండాలంటూ పదే పదే సూచిస్తున్నా, ఎన్ని జాగ్రత్తలు చెబుతున్నా ఆ వైపుగా జలపాతంలోకి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి దిగి ఆ ప్రవాహంలో అడుగు పెట్టకూడదంటూ ఎన్నిసార్లు హెచ్చరిస్తున్నా, అక్కడ బోర్డ్స్ పెట్టినా కూడా అత్యుత్సాహాన్ని కనబరుస్తూ ఇలా రీల్స్ కోసమో లేకుంటే యూట్యూబ్ కంటెంట్ల కోసమో ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నటువంటి ఘటనలు కోకొల్లలు జరుగుతున్నాయి. తాజాగా మరొకసారి జరిగినటువంటి ఘటన ఇప్పుడు వైరల్గా మారింది. ప్రస్తుతం ఆ వీడియో అక్కడ ఉన్నటువంటి స్నేహితులు వారు అరుపులు, ఆ స్నేహితుని చూస్తుండగానే కళ్ళ ముందు గల్లంతైనటువంటి ఆ స్నేహితుని చూస్తూ వారు పెడుతున్నటువంటి అరుపులు, అదేవిధంగా వారు అక్కడ కన్నీటి పర్యంతమవుతున్నటువంటి విజువల్స్ అన్ని కూడా వైరల్గా మారాయి. ఏదేమైనా కూడా జలపాతాల వద్దకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కానీ జలపాతాల దగ్గరకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దూరం నుంచి వాటిని చూడి, దూరం నుంచి ఫోటోలు దిగడమో దూరం నుంచి వీడియోలు తీయడమే చేయాలి. కానీ బ్యాక్గ్రౌండ్లో జలపాతం కనపడేలాగా, కానీ ఆ జలపాతంలో దిగాలని, స్విమ్ చేయాలని, లేకుంటే కాసేపు జలకాలాడాలని మాత్రం ప్రయత్నాలు చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా ఎగువ ప్రాంతాల్లో వర్షం పడి ఆ జలపాతం అనేది ఉప్పొంగుతూ అన్నది ఉప్పొంగుతుంది అనేది ఎవరు ఊహించలేరు. ఎందుకంటే అవి ఆనకట్టలు కాదు, డ్యామ్స్ కాదు చెప్పి గేట్లు ఓపెన్ చేయడానికి, అలారం సైన్స్ ఇచ్చి గేట్లు ఓపెన్ చేయడానికి అది పకడ్బందీగా డ్యామ్స్ లాగా అక్కడ సిబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అది జలపాతాలు, న్యాచురల్గా పైనుంచి వచ్చేటువంటి జలపాతాలు, కాల్వలు, నదులు, అవి ఎప్పుడు ఏ రకంగా ఎంత ప్రవాహంతో వస్తాయో కూడా ఎవరు ఊహించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అనేక కాలువల సమూహంతో ఏర్పడి అవి జలపాతాలుగా మారుతాయి. కాబట్టి అలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎవరు కూడా అందులోకి దిగేటువంటి ప్రయత్నం చేయకూడదు, ఎవరు కూడా అందులో స్విమ్ చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఆహ్లాదభరితంగా ఉంటుంది, చూడడానికి చాలా కనువిందుగా ఉంటుంది, కానీ అది దూరం నుంచి చూస్తేనే దాని యొక్క అనుభూతి పొందగలుగుతారు. కానీ ఈ రకంగా లోపలి దిగితే మాత్రం ప్రాణాలను సైతం కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా కుటుంబానికి, సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు తీవ్ర విషాదాన్ని మిగిల్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జలపాతాల దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.